మంది లివర్ పేషెంట్స్ ఇన్ఫెక్షన్ వస్తే ఇదిగా అవుతూ ఉంటారు. సో సెట్ అవ్వవు. సో మనకి లివర్ ప్రాబ్లమ్స్ అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. కొద్దిగా లావుగా ఉండటం వల్ల ఫ్యాటీ లివర్ వస్తూ ఉంటుంది. దానివల్ల లివర్ ప్రాబ్లమ్స్ వస్తే మన కళ్ళంతా పచ్చగా అవుతాయి కదా.
అవును సార్.
ఒకసారి సో మీ నాన్నకి లాస్ట్ ఇయర్ బాగా ఇబ్బంది అయింది కదా, పొట్ట వాయటం కానీ కళ్ళలో నుంచి కానీ, ఇప్పుడు ఆల్మోస్ట్ సంవత్సరం పైన అయింది.
అవును సార్. బాగా. అవును సార్.
ఆ రోజు మీ నాన్నకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తా అన్నారు వేరే చోట.
అవును సార్.
ఎన్ని లక్షలు అడిగారు? మీ అన్న మీ వేరే అన్న చెప్పడం నలభై ఐదు లక్షలు అంత చెప్పాడు. అదంతా పక్కన పెట్టేస్తే ఈ రోజుకు ఓన్లీ మందులతో అయిపోతుంది కదా.
అవును సార్. అవును.
సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ నేను చెప్తుంది ఏంటంటే, ఇతను నేను చెప్పిన లైఫ్ స్టైల్ పాటించి ఉప్పు తింటలేగా
ఉప్పు ఫస్ట్లో ఏం వాడలేదండి, ఇప్పుడు కొద్దిగా
కొద్దిగా వేసుకుంటున్నాడు. సో అప్పుడు ఏంటంటే పొట్టలో నీళ్లు ఉండే మాటి మాటికి తీయాల్సి వచ్చేది. సో దాన్ని ఒకటి అవాయిడ్ చేసాము. ఇప్పుడు పొట్టలో నీళ్లు చేరట్లేదు నీకు ఒకటి. రెండోది ఆ కొద్దిగా డైట్ అది ఫాలో అవుతున్నాడు, వద్దన్న అలవాట్లు మానేశాడు, దానివల్ల స్టేబుల్ గా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే లివర్ మనకు పని చేయట్లేదో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఏ రకంగా వచ్చింది మీ నాన్నకు? మొన్న వచ్చాడు కదా ఇన్ఫెక్షన్, ఏమైంది?
అవును సార్. అది సీమ్ టైప్లో గడ్డ కట్టేసి లోపల అప్పటికప్పటికి వెంటనే ఏర్పడి పెయిన్ నైట్కి నైట్కి అలా వచ్చేసింది.
వచ్చేసి కూర్చోలేకపోయాడు,
కూర్చోలేడు, నిద్రపోలేదండి అసలు. పక్కన కూడా జ్వరం ఎక్కువ, ఇంకా దానికన్నా అసలు మనిషి తట్టుకోలేకపోయాడు.
జ్వరం నూట ఐదు జ్వరం.
అసలు ఫుల్ పెయిన్ వచ్చేసింది సార్.
ఓకే, ఇప్పుడు ఆపరేషన్ చేసి చెగ్గట్టు బయటికి తీస్తాం ముడి దగ్గర నుంచి.
అవును సార్.
ఇప్పుడు ఎమ్మటే within twenty four hours normal అయ్యాడా?
అయిపోయాడు సార్.
సో నేను చెప్పాల్సింది ఏంటంటే లివర్ పేషెంట్స్ కి ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే వదిలేయొద్దు. ఇతను రైట్ టైంకి వాళ్ళ అబ్బాయి నా గురించి తెలుసు కాబట్టి తీసుకొచ్చాడు. అది డ్రైన్ చేయడం వల్ల అసలు ఫీవర్ ఎంత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మా దగ్గర ఉన్నాడు, చాలా ఎక్కువ ఉండేది. సో ఎప్పుడైతే చిన్న సూది పెట్టి దాన్ని బయటికి తీసామో దాన్ని నార్మల్ గా అయ్యాడు. నేను చెప్పదలసింది ఏంటంటే లివర్ పేషెంట్స్ ఎప్పుడు డిలే చేయొద్దు. మోషన్ రాకపోయినా, కడుపు బాగా పెద్దగా అయినా, ఫీవర్ వచ్చినా, చెగ్గట్లు ఎక్కడైనా వచ్చినా, ఇన్ఫెక్షన్స్, దగ్గు జలుబు వచ్చినా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అలాగాని ఇష్టం వచ్చిన టాబ్లెట్ ఏవి చేసుకోవద్దు. ఇతనికి ఏమి చదువుకోకపోయినా నేను చెప్పిన మందులు తప్పితే ఇంకేం వాడడు.
ఏం అవ్వలేదు సార్.
వాడలేదు.
బాయ్.
అందువల్ల ఇతని ఆరోగ్యం ఇరవై నాలుగు నెలలైనా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ రాకుండా సరిగ్గా ఉన్నాడు. అంతేనా? నువ్వు ఏది ఏది కూడా నువ్వు నాకు చెప్పకుండా ఏమి వేసుకో.
ఏమి.
Thank you very much.